జాతీయ శతాధిక కవి సమ్మేళనంలో ప్రముఖ కవి రచయిత నటుడు డాక్టర్ కందుల సుధాకర్కి ఘన సన్మానం నిర్వహించారు. సూర్యాపేట జిల్లాలో శ్రీ శ్రీ కళావేదిక ఆధ్వర్యంలో జరిగినటువంటి జాతీయ శతాధిక కవి సమ్మేళనంలో ఖమ్మం జిల్లా నుండి ప్రముఖ కవి రచయిత నటుడు డాక్టర్ కందుల సుధాకర్ పాల్గొని బాల్యం ఎందుకో బరువైంది అనే కవితా శీర్షికను వినిపించారు. దీనికి గాను శ్రీ శ్రీ కళావేదిక చైర్మన్ కత్తి మండవ ప్రతాప్, సూర్యాపేట జిల్లా శ్రీ శ్రీ కళావేదిక సభ్యులు డాక్టర్ కందుల సుధాకర్ని మెమెంటోతో జ్ఞాపికతో ఘనంగా సత్కరించారు. జాతీయ శతాధిక కవి సమ్మేళనానికి ఖమ్మం జిల్లా నుండి ప్రాతినిధ్యం వహించినందుకు తనకు ఎంతో సంతోషంగా ఉందని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. శ్రీ శ్రీ కళావేదిక వారికి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
కవిత శీర్షిక బాల్యం ఎందుకో బరువైంది. ముక్కు పచ్చలారిపోయి ప్రాయంపు రాకముందే, తల్లి పురుటి నొప్పులు మరొకముందే, మేము చెత్త పుట్టల పాలు సంత వీధుల పాలు చేస్తున్న ఈ అనాగరికాన్ని, ఆది బాల్యంలో మేము హతమారుస్తున్న ఈ అంధ సమాజాన్ని నేను ఏమని ప్రశ్నించాలి? బాల్యం ఎందుకో బరువైంది, బాల్యం ఎందుకో బరువైంది. పాల బుగ్గల నురుగుల వెనక, చెదిరిన తల వెంట్రుకల వెనక, కల్మిషము లేని నవ్వుల వెనక భావి భారత ప్రపంచం దాగిన సంగతి ఎవరికీ తెలియదాయే, అందరికీ పట్టదాయే. బాల్యం ఎందుకు భారమైంది, బాల్యం ఎందుకు భారమైంది. పరవన్నాలాయే నీ బక్క చిక్కిన ఒళ్ళుకు బట్టలు లేకపోగా వెట్టి చాకిరి కొరడాలెన్నో, నీ పొట్టకు పోషకాలు లేక నీ పసి బాల్యం విషవ్యాధుల పాలయ్యే, నీ పొట్టకు పోషకాలు లేక నీ పసి బాల్యం విషవ్యాధుల పాలయ్యే. బాల్యం ఎందుకు ఆకల పాలైంది, బాల్యం ఎందుకు ఆకల పాలైంది. కులమత భేదాలు నీ కంటగట్టి బంధకాల్లో నిన్ను నెట్టిగొట్టి చంపుతుంటే చెల్లించని ప్రభుత్వ చట్టాలెన్నో ఉన్నాయి. కానీ నా కలము రాతలతో నీ బాల్య బానిసత్వాలు చరమగీతం పాడతాను, నా కలము రాతలతో నీ బాల్య బానిసత్వాలకు చరమగీతం పాడతాను. మా కవితలతో నీ శ్రేయోభివృద్ధికి నడుం బిగిస్తాం. వికసించాలి బాల్య ప్రపంచం, అభివృద్ధి చెందాలి బాల్య జీవితాలు, వికసించాలి బాల్య ప్రపంచం, అభివృద్ధి చెందాలి బాల్య జీవితం. నేటి బాలలే రేపటి పౌరులు, నేటి బాలలే రేపటి పౌరులు. జై హింద్. అందరికీ ధన్యవాదాలు.